నమస్తే ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది నచ్చుతుంది కూడా మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి షేర్ చేయాలి అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా ఓకే ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం సూర్యోస్మి నేను మీ విక్రమాదిత్య ఆరోగ్యమే మహాభాగ్యం ఆరోగ్యం భాస్కరాధీనం ఆదివారం మద్యం మాంసం మైదనం వద్దు ఆరోగ్యం ఐశ్వర్యం వద్దు మీరు ఆచరించండి పది మందిని ఆచరింపచేయండి ఆచరించండి ఆరోగ్యవంతులుగా ఉండండి ఆచరించండి ఐశ్వర్యవంతులు కండి ఆచరించండి ఆనందంగా జీవించండి సూర్యోస్మి నమస్తే వెల్కమ్ ఛానల్ నేను పద్మిని పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త ఆధ్యాత్మికవేత్తలు సన్ స్పిరిచువల్ సొసైటీ ఫౌండర్ విక్రమాదిత్య గారు ఉన్నారు మాట్లాడదాం సార్ నమస్తే సార్ సూర్యోస్మి తల్లి సరే సార్ ముప్పై ఏళ్ల మళ్ళీ ఐ ముప్పై ఏళ్ల తర్వాత మళ్ళీ ఏమిటి చెప్తున్నారా దీని గురించి చెప్పండి సార్ సాధారణంగా నేను జాతకాల గురించి రీసెర్చ్ చేస్తూ ఉంటాను చూస్తూ ఉంటాను మన కుటుంబ సభ్యుల కోసం ఏదైనా విషయం ఉంటే దాన్ని రేకెత్తించినతో విషయ పరిజ్ఞానం చేయించి జనాలకి చెప్పిస్తూ మళ్ళీ ఎంత అమాయకంగా ఏంటి సార్ మళ్ళీ చెప్పాలి తెలిసిందే అంటే మన వాళ్ళందరూ చెప్పిందే కొంచెం కొత్తగా ఉంటుంది నాకున్నటువంటి విషయ పరిజ్ఞానం విశ్లేషణ నేను కొన్ని చూసే అంటే ఇప్పుడు ఈ ఇక్కడ జరిగేది మనం కుంభరాశిలో కుంభరాశిలో రవి సెనులు కలుస్త కలుస్తున్నారు కలయిక అంటే ఇక్కడ కుంభం గురించి ఎందుకు మాట్లాడుతున్నాం అంటే ఒక సైంటిఫిక్ సైంటిఫిక్ రాశి ఇప్పుడు జరిగే యుగం కూడా కుంభయుగం నడుస్తుంది కుంభయుగం అంటే రాహు యొక్క ఆధిపత్యం నడుస్తుంది ఇక్కడ ఒక ఈవెంట్ జరగడానికి కారణం అవుతుంది దాని గురించి మనం మాట్లాడాలి కాబట్టి నీకు నేనైతే ఆ నా విశ్లేషణ కొంచెం సైంటిఫిక్ గా ఉంటుంది కాబట్టి అందున గురించి అడిగినప్పుడు మరి మిమ్మల్ని ప్రత్యేకించి నేను అడుగుతూ ఉంటాను కదా మీరు పాసంలో ఉన్నారు ఆ రవి శనుల కలయిక మీరు బోర్డు మీద రాసినట్టు రాసినట్టుగా ముప్పై ఏళ్ల తర్వాత మళ్ళీ అన్నారు కాబట్టి దాని గురించి ఒక్కసారి క్లారిటీ ఇది అంటే కుంభరాశిలో జరుగుతున్నటువంటి గ్రహ సమ్మేళనం ఇక్కడ మనకు ప్రస్తుతానికి కనిపించేవి రెండు రాశులే రవి శని కలయిక వీళ్ళిద్దరూ అంటే తత్వాలు ఒకళ్ళు మెటీరియల్ ఒకరు మెటీరియల్ వరల్డ్ అయితే ఒకళ్ళు ఆత్మకారకత్వం ఈ రెండిటి కలయిక అంటే మనసుకి శరీరానికి మధ్యలో జరిగేటువంటి ఒక యుద్ధం ఒకటి కోల్డ్ ప్లానెట్ ఒకటి టూ హాట్ విపరీతమైనటువంటి వేడి అంటే దీనివల్ల పెద్దగా మనకు వచ్చేటువంటి ఇబ్బందులు పెద్దగా ఏమి కనపడవు కానీ ఈ కలయిక వల్ల అంతా మంచిగా జరుగుతుంది ఇది ఇక్కడ శతభిషా నక్షత్రంలో జరుగుతుంది శతభిషా నక్షత్రం అంటేనే అంటే ఏ శతబిష నక్షత్రానికి మన జంతువు తీసుకుంటే ఆ గుర్రం వస్తుంది గుర్రం వస్తుంది అలాగే మేషంలో ఉన్నటువంటి అశ్వని మగ గుర్రం ఇక్కడ శతబిషంలో ఉన్న గుర్రం ఆడగుర్రం అంటే అశ్విని దేవతలు కాబట్టి కలయిక జరుగుతుంది కదా రవికి అశ్విని కుమారులు ఏమవుతారు పిల్లలు పిల్లలు ఆయన పిల్లలు శనికేమవుతారు సోదరులు సోదరులు అంటే ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి హీలింగ్ ప్రాపర్టీ ఏదో జనరేట్ అవుతుంది ఎందుకు అంటే శతభిషా నక్షత్రం మీదే ఈ కలయిక జరుగుతుంది అంటే ఇదంతా ఎత్తు ఇప్పుడు ప్రస్తుతం ఇవి రెండే కనిపిస్తున్నాయి కానీ మనకి బుధుడు కూడా యాడ్ అవుతాడు బుధుడు కూడా ఆ ముగ్గురు కలిసి చాలా రేరుగా ఒకే డిగ్రీలో పదిహేను డిగ్రీల దగ్గరగా ఒకేసారి దగ్గరకు రావడం వల్ల ఈ ట్రాన్సిస్ జరుగుతుంది దీని ప్రభావం మన మీద ఉండబోతుంది అంటే గ్రహాలు వాటి తాలూకు ఇన్ఫ్లుయెన్స్ గ్రావిటీ అంటే ఇక్కడ మనం పన్నెండు రాసులు తీసుకున్నాం నక్షత్రాలు తీసుకున్నాం ఈ నక్షత్రాల ప్రభావం మన శరీరంలో అంటే వెజిటేబుల్ థెరపీతో మనం ఉన్నాం కాబట్టి బుద్ధుడు బుద్ధి కారకుడు మనకి కన్యారాశి మిథున రాశి మిథును మనం గోరు చిక్కులు చెప్తాం ఇక్కడ నరాలకు సంబంధించిన వ్యవస్థ ఇక్కడ కన్యారాశి లివర్కి సంబంధించినటువంటి సమస్యలు అలాగే పంచమం అంటే ఇక్కడ జరిగే యుద్ధం ఎవరికి రవికి శనికి అంటే పూర్తిగా తూర్పు పడమర పరిస్థితులు ఎదురెదురుగా ఉండేటువంటి ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు అంటే శాస్త్రం ఎందుకు శత్రువులుగా మనం పదాన్ని వాడుతున్నా దాని ప్రభావం ఎంతో కొంత ఉంటుంది ఇప్పుడు చూడండి మనకి రాములు వారు జన్మ తీసుకున్నప్పుడు ఆ ముప్పై రోజులు ఆయన చూడడానికి వచ్చేస్తే రాత్రి పగలు ఏకమైపోయింది అంటే ఇలాంటి పరిస్థితులు ఏవో జరగబోతాయి ఇది ముప్పై ఏళ్ల క్రితం జరిగింది అంటే ప్రతి ముప్పై ఒకసారి మాత్రమే జరుగుతూ ఉంటుంది అలా ఎలా ఒక్కసారి దాని గురించి ఇంకొంచెం వివరంగా ముప్పై ఏళ్లకు ఒక్కసారి మాత్రమే రవిశనలు కలుస్తారనా ఎలాగా ఇప్పుడు శనేశ్వరుల వారు ప్రతి దాంట్లోనూ నడక రెండున్నర ఏళ్ళు ఉంటుంది ఒకసారి తిరిగి రావడానికి ఎంత పడుతుంది ముప్పై ఏళ్ళు పడుతుంది అలాగే ఈయన ప్రతి నెలలోనూ మారుతూనే ఉంటారు కానీ కుంభరాశిలో ఈయనకు మళ్ళీ కలవడానికి థర్టీ ఇయర్స్ థర్టీ ఇయర్స్ పడుతుంది అంటే ఒక ముప్పై ఏళ్ల క్రితం జరిగింది ఇప్పుడు మళ్ళీ జరుగుతుంది రెవల్యూషన్ థింగ్ అంటే రేర్ కాంబినేషన్ సార్ ముప్పై ఏళ్ళ తర్వాత మళ్ళీ మరి రవిశన్లు కుంభరాశిలో కుంభరాశి అంటేనే సహజ లాభస్థానం ఇప్పుడు సైంటిఫిక్ అంటే ఇప్పుడు అంతా నడిచేదంతా కంప్యూటర్ యుగం సైన్స్ మీద నడుస్తుంది కాబట్టి ఈ రెవల్యూషన్ అంటే సాఫ్ట్వేర్ కంపెనీల మీద కావచ్చు ఇప్పుడు ఐటీ రంగాలు కావచ్చు లాభాల మీద కావచ్చు అంటే మనం చేసే వ్యాపారాల్లో వచ్చే లాభాల మీద కావచ్చు అలాగే ఇక్కడ జరుగుతున్నటువంటి గ్రహాలు శని రవి అలాగే రాబోతున్నటువంటి బుధుడు వీటికి ప్రాతినిధ్యం ఏమొస్తాయి రవి ప్రాతినిధ్యం పంచమ స్థానం అంటే ఇక్కడ పంచమం అంటే పుత్రస్థానం ప్రేమ ఎడ్యుకేషన్ ఇవన్నీ కూడా ఉంటాయి దీని మీద ప్రభావం ఉంటుంది అలాగే తృతీయ స్థానం విక్రమస్థానం అలాగే ఇది నరాలకు సంబంధించినటువంటి వ్యవస్థ బుధుడు బుద్ధి కారకుడు ఇక్కడ ఆరు కన్య రోగస్థానం అంటే ఇవన్నీ కూడా ఎఫెక్ట్ అయ్యాయి అంటే ఇక్కడ యుద్ధం జరుగుతుంది కాబట్టి కుంభరాశి కుంభరాశికి అధిపతి శని ఉన్నారు కాబట్టి శనికే ఆధిపత్యం టెన్త్ లెవెన్త్ థర్డ్ ఫిఫ్త్ సిక్స్త్ ఈ రాసుల మీద దాని ప్రభావం మంచు చెడులలో ఒక తేడాగా ఉండే అవకాశం ఉంది అంటే ఇక్కడ సింహరాశి సింహలగ్నం మి మిథున రాశి మిథున లగ్నం కన్యా రాశి కన్యా లగ్నం మకర రాశి మకర లగ్నం కుంభరాశి కుంభలగ్నం ఈ లగ్న జాతకులు కానీ రాశి రాశి జాతకులకు కానీ దీని ప్రభావం మన మీద ఉంటుంది ఉంటుంది వాటి గురించి ఇంకో వివరంగా మనం ద్వాదశ రాసులకి కూడా చెప్పుకుందాం సార్ ఎందుకంటే డెఫినెట్ గా ఎక్స్ట్రా లుక్స్ ఉంటాయి ఈ గ్రహాలకి ఎలా ఉంటుంది ఈ కంజంక్షన్ అనేది ద్వాదశ రాశులకి చెప్పండి వీటి గురించి ఇంకా ప్రత్యేకంగా ఎలాగో మన ఆర్డర్ లో చెప్పాలి ఇక్కడ మనం హీలింగ్ అన్నాం అంటే ఇక్కడ సతవిష నక్షత్రం మీద జరుగుతుంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి ఆధిపత్యం అశ్వనీది కాబట్టి హీలింగ్ వంద గుర్రాల శక్తి అంత హీలింగ్ ఏదో జరగబోతుంది మార్పులు సంభవిస్తాయి ప్రకృతిలోను అలాగే వ్యవస్థలోను వ్యవస్థలో ఉన్నటువంటి వ్యక్తుల మీద కూడా దీని ప్రభావం ఉంటుంది ఎవరు భయపడ కలదు కొంచెం జాగ్రత్తగా మనం చేసే పనులలో కొంచెం నిదానించుకుని ఆయా నక్షత్రాల వాళ్ళు రాసుల వాళ్ళు జాగ్రత్తలుగా ఉంటారు ఇది ఇప్పుడు ఈ కంజక్షన్ ఇంతలా జరుగుతుంది ఇక్కడ రవిసెనులు కలయ్యే ఒకటే జరుగుతుంది అనుకోకుండా ఇక్కడ మనకి బుధుడు కూడా చేరుతున్నాడు ఇద్దరు ఎప్పుడు మనకి ఈ ఈవెంట్ ఇరవై ఎనిమిదో తారీఖు ఫిబ్రవరి ఇరవై ఎనిమిదో తారీఖు మూడు గ్రహాలు కలిసి పదిహేను డిగ్రీలు సతవిష నక్షత్రం మీద ఒకే లైన్ మీదకి రాబోతున్నారు ఇక్కడ ఆ ప్రభావం బుధుడు మీద అత్యధికంగా ఉంటుంది అందుకని చాలా జాగ్రత్తగా మనం తీసుకునే నిర్ణయాలు కావచ్చు ప్రయాణాలు కావచ్చు ఆలోచనలు కావచ్చు ఏమైనా కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి అని తెలియ చెప్పడం కోసం మాత్రమే సరే ఇప్పుడు నాకు ఇంకొక సందేహం వచ్చింది శని కుంభరాశిలోనే ఉంటాడు ఇంకొక వన్ ఇయర్ వరకు మోస్ట్లీ ఉండొచ్చు తర్వాత మీనంలోకి వెళ్తాం కదా అప్పుడు మళ్ళీ రవి వచ్చి కంజాయిన్ అవుతారు కదా అవుతారు కానీ మరి అప్పుడు బుధుడు ఉంటారు ఉండరు అంటే రవి ఎవ్రీ మంత్ మారుతుంటారు అలాగే చంద్రుడు కూడా ఏ రోజు రోజు మారుతారు కానీ ఇక్కడ ఆ కలయిక బుధుడు ఉండడు బుధుడు అలాగే శని కూడా ఉన్నటువంటి నక్షత్రం మీద ఉండరుగా నక్షత్ర పాదాలు మార్చుకుంటూ వెదరికి వెళ్ళిపోతారు మనకి అంటే ఆ నక్షత్రం పదిహేను డిగ్రీల మీద మూడు నక్షత్రాలు రావడం అనేది మళ్ళీ మూడు గ్రహాలు మూడు గ్రహాలు రావటం అనేది ఆ నక్షత్రం మీద అన్ని దగ్గర డిగ్రీలు అంటే అతి దగ్గరగా వస్తున్నారు ఉంటాయి కలిగకుంటుంది కానీ దూరం దూరంగా కాంబినేషన్ రైట్ ఇంకా ఉంటుంది ద్వాదశ రాశులకి కూడా ఎలాంటి ఫలితాలు ఉంటాయో ఇప్పుడు చూద్దాం మరి ముందుగా మేషరాశి ధనస్సు రాశి వారికి ఎలా ఉండబోతుంది సార్ ఈ పెక్యులర్ పీరియడ్ ధనస్సు ధనసు రాశి నుంచి ద్వితీయ స్థానం అయినటువంటి మకరం అంటే ఇక్కడ ఎంజక్షన్ జరిగేదేమో తృతీయ స్థానంలో ఇక్కడ ఈ తృతీయ స్థానం యాక్ట్ అవుతుంది అలాగే సెవెంత్ యాక్ట్ అవుతుంది సంబంధించి అలాగే రవికి ఎఫెక్ట్ అయినటువంటి భాగ్యస్థానం నైన్త్ హౌస్ అలాగే మళ్ళీ టెన్త్ హౌస్ కర్మస్థానం బుధుడికి ఇబ్బంది పడేది బుధుడే కాబట్టి వీటి మీద ప్రభావం అధికంగా ఉంటుంది ఇక్కడ మనం చూసుకున్నప్పుడు ఇది వాక్కు స్థానం అవుతుంది అంటే మన భావోద్వేగాల్ని ఎవరో ఇబ్బంది పెట్టేయడం ద్వారా వ్యక్తపరచలేక బాధపడిపోతూ ఉంటుంది అవతల వాళ్ళకి మనం మాట అర్థం కాకపోవచ్చు కుజుడు కూడా ఉన్నాడు కాబట్టి గొడవలు వచ్చే అవకాశం కుటుంబంలో కలతలు వచ్చే అవకాశం అధికంగా ఉంటుంది అలాగే తృతీయ స్థానం అంటే కుటుంబం అనగానే ఇక్కడ మనం పిల్లలు భార్య లేకపోతే తల్లి తృతీయం కూడా యాక్ట్ అవుతుంది కాబట్టి సోదరులు సత్సంబంధాలు రిలేషన్స్ లో ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంది సెవెంత్ అంటే మళ్ళీ ఇక్కడ కుటుంబం కదా భార్య పార్ట్నర్ అలాగే వ్యాపారం భాగస్వాముల మధ్య వచ్చేటువంటి అనవసరమైనటువంటి ఇబ్బందులు ఇక్కడ మనం కర్మని కూడా అంటే పని ఇక్కడ పార్ట్నర్షిప్ పని వల్ల కదా పార్ట్నర్షిప్ ఏర్పడింది ఈ ఈ ఇబ్బంది వల్ల నైన్త్ భాగ్యం అని అన్న కోల్పోయే అవకాశం చాలా జాగ్రత్తగా ఈ స్థానాలు యాక్ట్ అవుతున్నాయి కాబట్టి కొంచెం నిదాని పెద్ద ఇబ్బందులు ఏం కాదు నిదానించుకొని మనం దైవారాధన చేసుకుంటూ ఉంటే చాలా అద్భుతంగా యోగదాయకంగా ఉంటుంది రైట్ సార్ అంటే ఈ పర్టిక్యులర్ పీరియడ్ అందులో ఫిబ్ ట్వంటీ ఎయిత్ కి ఎగ్జాక్ట్ కంజంక్షన్ జరగబోతోంది మార్చ్ ఫోర్టీన్త్ వరకు కూడా జాగ్రత్తగా ఉండాలి అటు మాట విషయంలో మళ్ళీ ఈ రవి గుంభ సంక్రమణం నుంచి మేన సంక్రమణానికి వెళ్ళిపోయేంత వరకు మార్చ్ ఫోర్టీన్త్ వెళ్ళిపోతారు అంతే అప్పటి వరకు కాస్త జాగ్రత్తగా ఉండాలి మాట విషయంలో మరి ప్రత్యేక వాకు స్థానం తృతీయ స్థానము కాబట్టి సోదరుల విషయంలో రిలేషన్స్ మధ్య ఇబ్బందులు వస్తాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండడం చాలా ఉత్తమమైనటువంటి రెమెడీ వెజిటబుల్ థెరపీలో ఏ థెరపీలో మనం ఇక్కడ అంటే సెవెన్త్ టెన్త్ సెకండ్ ధనస్థానం వాక్కు ఇక్కడ నిమ్మకాయ గోరుచుక్కలు దొండకాయలు తీసుకోవడం అలాగే రెగ్యులర్ గా మనం బెండకాయలు తీసుకోవడం వల్ల లేకపోతే బెండకాయలు దానం చేయడం వల్ల కూడా మనం లాభాన్ని పొందొచ్చు అలాగే మంచి గుమ్మడికాయని మనం గోమాతకు తినిపించడం ద్వారా కూడా లాభాన్ని పొందొచ్చు రెగ్యులర్ గా మాక్సిమం అందరూ కూడా పెసలు దొండకాయలు అంటే దానం గోమాతకు దానంగా ఇవ్వడం అనేది పెసలు దానం చేయడం అనేది విశేషం అలాగే శనికి రవికి కాబట్టి గోధుమలు నువ్వులు దానం చేయడం కానీ మనం దీనికైనా ఆహారంగా ఇవ్వడం కానీ చేస్తే చాలా ఉత్తమమైనటువంటి ఫలితాలు వస్తుంటాయి మరి ఆరాధన ఆరాధన విషయంలో ఇక్కడ ధనస్సు సహజంగా గురుస్థానం శని ఆధిపత్యం అధికంగా ఉండే సహజంగానే మనం విష్ణు సహస్ర నామార్చన రవికి సంబంధించిన ఆరాధన చేస్తూ దక్షిణామూర్తి ఆరాధన గురు బలాన్ని పెంచుతుంది అంటే వీళ్ళకి వాక్కు స్థానం అయింది కాబట్టి దక్షిణామూర్తి స్తోత్రాలు చదువుకోవటం దగ్గరలోన మనం పిఠాపురం గానుగాపూర్ ఇలాంటి చేయటం అనేది చాలా ఉత్తమం అదృష్టవశాత్తు వీళ్ళకి పంచమ స్థానంలోనే గురువు ఉన్నారు ఇప్పుడు అంటే విషయంలో ఇబ్బంది లేదు మార్గదర్శకాన్ని చూపిస్తారు కాబట్టి ఎలాంటి ఇబ్బందులు లేకుండా హ్యాపీగా జరుగుతుంది ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో మకర రాశి గురించి మాట్లాడుకుందాం చాలా గ్రహాలు అక్కడ ఉన్నాయి అలాగే సెకండ్ ప్లేస్ లోనే జరిగిపోతుంది వీళ్ళకి మరి ఈ మకర రాశి వారికి ఎలా ఉంటుంది అనేది నెక్స్ట్ ఎపిసోడ్ లో చూద్దాం